ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని తుమ్మూరులో వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కరిమాణిక్య స్వామి ఆలయంలో తిరుమల శ్రీవారి లడ్డు విక్రయాల కౌంటర్ను మంగళవారం ప్రారంభించారు. టీటీడీ డిప్యూటీ ఈవో ఆదేశాల మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయాల్లో శ్రీవారి లడ్డూలను విక్రయిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్లు సుధీర్, హరిరెడ్డి, పూజారి శేషాద్రి, రవికుమార్లు ఉన్నారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కరిమాణిక్య వరదరాజస్వామి గుళ్ళో తిరుమల తిరుపతి దేవస్థానం నందు లడ్డు విక్రయ జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి లడ్డు ప్రసాదాన్ని తీసుకొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదం కోరి ప్రార్థిస్తున్నాము.
తుమ్మూరు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కరిమాణిక్య స్వామివారి దేవస్థానమునకు టీటీడీ ఈవో గారు ఆదేశాల మేరకు ప్రతి టీటీడీ టెంపుల్స్లో లడ్డు ప్రసాదం విక్రయించవలసిందిగా చెప్పి ఉన్నారు. వారి ఆదేశాల మేరకు నిన్న నిన్నటి నుంచి లడ్డు ప్రసాదములు విక్రయించుతున్నాము. దానివల్ల ప్ర భక్తుల సంఖ్య కూడా పెరుగుతున్నది.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers triple eight double six eight double five eight five and nine double eight five six one eight double three two.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.